హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome to my channel Lavanya material vlog. ఇదిగోండి, ఇవాళ మనం పన్నీర్ కాజు బఠానీ మసాలా కర్రీ అండి. ఇదిగోండి, ఆవేళ మా అమ్మమ్మ గారు వచ్చారు. అది చెప్తుందండి, కలర్ రంగు లేదు తలకి, ఇప్పుడు నన్ను వీడియోలో చూపిస్తున్నావు, అందరూ అడుగుతున్నారు, నువ్వు వీడియోలో భలే కనిపిస్తున్నావు అని చెప్పేసి అంటున్నారంటండి. మా అమ్మమ్మ గారు ఇంటి దగ్గర చెప్తుందండి. హాయ్ చెప్పు అంటే చెప్తుందండి. లైక్ చేయమ్మా అంటే లైక్ చెప్పాను, నన్ను ఇంక కట్ చేసి నవ్వుతారు మళ్ళీ నన్ను నన్ను చూసని చెప్పి నవ్వుతుందండి. మా అమ్మ గురించి నాకు లైక్ చేయండి, ఓకేనండి.
హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారండి? Welcome to my channel Lavanya material vlogs. అలాగేనండి, ఇవాళ మనం పన్నీర్ బటర్ మసాలా అండి, పన్నీర్ బఠానీ కాజు బటర్ మసాలా అండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకేనండి, రండి ప్రాసెస్ ఎలా అన్నది చూద్దాం రండి.
పన్నీరు, అలాగే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక ఐదు ఒక ఐదు పచ్చిమిరకాయలు, ఉప్పు, బట్టరు, కాజు, బఠానీ, కారం, అలాగే పసుపు, పెరుగు, గడ్డ పెరుగు ఉండాలండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకోవాలి. ఇవి ముందుగా మనం పన్నీర్ కదండి, పన్నీర్ ఓపెన్ చేసి కవర్లో నుంచి నేను రిలయన్స్లో తీసుకున్నానండి. డేటు ఎక్స్పైర్ డేట్ చూసుకుని తెచ్చుకోవాలండి. ఇంట్లో పన్నీర్ అయితే గొడవే లేదు, నేను తక్కువ అండి బయట పన్నీర్ తెచ్చేది, ఇంట్లోనే ఎక్కువ నేను తయారు చేసి నేను వండుతానండి. అయితే ఇవాళ నేను బయటది తీసుకొచ్చారు మా వారు. ఇదిగోండి, ముందు కవర్లోంచి తీసాక ఒకసారి వాటర్తో వాష్ చేసేసి కడిగిన తర్వాత పన్నీరు అప్పుడు కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ సైజులో అన్నీ కూడా ఒకే లెవెల్లో ఉండేటట్టు తీసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇవన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి పన్నీరు. ఈ కర్రీ చాలా బాగుంటుంది. బట్టరు, కాజు అన్నీ వేస్తాం కాబట్టి బఠానీ ఎరగా. ఇదిగోండి, ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు ఇలా చక్కగా ఇలాగ మగ్గేటట్టు సన్నగా కట్ చేసేసుకోవాలండి. అలాగే రెండు టమాటాలు కూడా మధ్యలోది వైట్ తీసేసి ఇది కూడా సన్నగా చాప్ చేసుకోవాలండి. అలాగే మనం బౌల్లోకి తీసేసుకున్నాం కదండి పన్నీరు, దీంట్లోకి మసాలా పట్టిద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చప్పదనం ఉండదండి మసాలా పట్టించిన మళ్ళా. ఇదిగోండి, కారం ఒక స్పూన్ వేసామండి. అలాగే ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని ఇది బాగా మిక్స్ చేయాలండి. ఈ పన్నీర్ ఇలా చేయడం వల్ల మనకి కర్రీలో వేసినా కూడా మనకి చప్పదనం ఉండదండి. పన్నీరు ఉప్పు కారం పడుతుంది కాబట్టి చాలా బాగుంటుందండి. ఇలాగే ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు గరిటెటో చెయ్యటో తిప్ కలిపేసుకోవచ్చండి. అయితే నేను ఏం చేశాను, నాకు ఇలా కుదపడం అంటారండి దీన్ని, ఇలాగా చేతితో చేపల కూర అరగా కలుపుతాం కదా మనం, ఆ టైపులో ఇలాగా కుదిపితే మొత్తం అన్నిటిని కూడా ఒకే లెవెల్లో పడుతుందండి ఉప్పు కారం కూడా. అలాగే మనం అన్నీ రెడీ చేసేసుకుని ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుందాం.
గ్యాస్ ఆన్ చేసుకుని బాణీ పెట్టేసుకుందామండి. అలాగే బటర్ కూడా ఇంట్లోదైతే బాగుంటుందండి. నేను అమూల్ బటర్ తీసుకున్నాను, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి బటర్ వేసుకోవాలి. ఒక స్పూనున్నర బటరు, అలాగే ఒక స్పూనున్నర ఆయిల్ వేసేసుకునండి. నాకు అంచనా తెలిసిపోద్దండి, మీరు స్పూన్లు ఎక్కడ పెట్టారు అని అడుగుతారేమో. నాకు డైలీ వంట చేసే వాళ్ళకి ఎలాగైనా అంచనా తెలిసిపోద్ది. అలాగే నేను ఉప్పు కూడా అంతే కొలత ఉండదని నాకు చెయ్యి అంచనా. మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి. మీకు ఆయిల్ నెయ్యి కూడా మీకు క్వాంటిటీ తెలియాలి తెలియాలని నేను స్పూన్ ఉన్నారని చెప్పి అంటున్నానండి. ఈ పన్నీర్ ఉప్పు కారం అన్నీ పట్టించున్నాం కదండి. ఈ పన్నీర్ అంతా కూడా ఈ బటర్ ఆయిల్లో కూడా మనం బాగా వేయించుకోవాలి. కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకునండి. ఇవి కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగే ఈ విధంగా వేగాక మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మెత్తగానే ఉంటాయండి. చల్లారిన తర్వాత కొంచెం గట్టి వచ్చేస్తాయి. అందుకు మరీ ఎక్కువ వేయించుకోకూడదండి, తక్కువ వేయించుకోవాలి. ఇప్పుడు మనకి పేస్ట్ కోసం మొత్తం అన్నీ కూడా వేయించుకోవడానికండి. అదే ఆయిల్లో మూడు లాలిక్కాయలు, ఒక ఇంచు చిన్న ముక్క చెక్క, అలాగే లామొగ్గులు ఒక ఐదు వేసేసండి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ చీరికలు కట్ చేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ ముక్కలు చీరికలు కూడా దీంట్లో వేసేయాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఇవన్నీ కూడా కొంచెం వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మసాలా కూడా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఏది కూడా మాడనివ్వకుండా జాగ్రత్తగా వండుకోవాలండి వంట. అప్పుడే కర్రీ ఏదైనా సరే మంచి టేస్టీగా ఉంటుంది. మనం దగ్గరుంటే ఒక గంటలో అయ్యేది ఒక అరగంటలోనే అయిపోద్దండి వంట. ఇదిగోండి ఇలాగ మళ్ళీ పచ్చిమిరకాయలు ఇప్పుడు కాదండి, లాస్ట్లో వేయాలి. ఇప్పుడు ఓన్లీ ఉల్లిపాయలు టమాటాలే వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. ఈలోపు మగ్గుతుంది. మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి ఒక మూడు స్పూన్లు గడ్డ పెరుగండి, అలాగే స్పూనున్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక స్పూన్ కాదు రెండు స్పూన్లు కారం, కూరకు సరిపడా అంతా కూడా ఇక్కడ వేసేసుకోవాలండి. ఇదిగో రెండు స్పూన్లున్నర కారం, అలాగే సరిపడినంత ఉప్పు, అంటే రుచికి తగ్గట్టండి. మీరు ఒక స్పూన్ వేసుకుని లాస్ట్లో టేస్ట్ చూసి సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ వేసుకోండి మీరు. ఇదిగోండి ఉప్పు కారం అల్లం వెల్లుల్లిపాయ గడ్డ పెరుగు ఒక మూడు స్పూన్లు, అలాగే జీలకర్ర పొడి ఆ స్పూను, అలాగే ధనియాల పొడి ఒక స్పూను, అలాగే గరం మసాలా ఆ స్పూను వేసుకోనండి. ఇవన్నీ కూడా స్పూన్ పెట్టి బాగా కలపాలండి. ఇదేనండి మంచి గ్రేవీ వచ్చేది. ఇప్పుడు వేసేది ఏంటంటే నువ్వులు వేయించేసుకుని పొడి కొట్టేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనం ప్రతి కూరలో కూడా యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ మంచి టేస్ట్ వస్తుందండి. నువ్వుల పొడి కూడా ఒక స్పూన్ వేసానండి దీంట్లో.
ఇదిగోండి ఇవన్నీ కూడా మంచిగా ఇలాగా మొత్తం మిక్స్ చేసేసుకొని మసాలా అంతా కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకుని మొత్తం అంతా కూడా పక్కన పెట్టుకోవాలి. మొత్తం అల్లం వెల్లుల్లిపాయ మొత్తం మసాలా అంతా బాగా కలిసేటట్టు కలిపేసి అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఈలోపు గ్యాస్ మీద మగ్గుతున్నాయి కదండి ఉల్లిపాయ టమాటా, ఇవి కూడా కొంచెం వేగినాయండి, పచ్చివాసన పోని. బాగా ఎక్కువ వేగు అక్కర్లేదండి, ఇది సరిపోయిందండి. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా మీరు చల్లారిన తర్వాత మిక్సీ పట్టండి. నాకు చర్చికి టైం అయిపోతుందని నేను హడావుడి హడావుడిగా చేశాను. ఇదిగోండి ఈ విధంగా ఇంత మెత్తగా మిక్సీ పట్టేసుకొని పొగలు వచ్చేస్తున్నాయి చూసారా వేడి దాని మీద. చల్లారాకైతే మీరు మిక్సీ పట్టుకోండి, నాకంటే టైం లేదనేసి గమ్మున పట్టేసానండి. అలాగా మళ్ళీ గ్యాస్ మీద బాణీ పెట్టుకోనండి. అలాగే రెండు స్పూన్లు బటర్ వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మొత్తం అంతా కూడా బటర్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఆ గానుగ నూనె కదా, బటర్ కన్నా గాను నూనె రెండు కలిపితే ఇదో టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే జీడిపప్పు నానబెట్టుకుంటారండి చాలామంది, దీంట్లో నానబెట్టకూడదు, ఇలా వేయించుకోవాలండి. బటర్లో ఆయిల్లో వేయించుకుని ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, మనకి క్రిస్పీగా ఉంటే చల్లారాక కూడా కర్రీ ఈ దీంట్లో జీడిపప్పు మెత్తదనం లేకుండా మంచిగా మంచిగా టేస్ట్ వస్తుందండి కర్రీ. ఇప్పుడు అదే ఆయిల్లో మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఉల్లిపాయ, టమాటా, లామొగ్గ, లాలిక్కాయ, చెక్క, అంటే అన్ని మసాలాలు మనం ఇందాక పెరుగులో కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇలా వేసుకోవచ్చండి. తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు మసాలాలు, బటర్ కాబట్టి. అలాగే అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకుని ఒక హాఫ్ గ్లాసు ఇది మసాలా అంతా కూడా కొంచెం పచ్చివాసన పోయేవారు. ఆల్రెడీ అన్నీ కూడా మనం వేయించుకున్నాం కాబట్టి అంత ప్రాసెస్ ఏమి ఉండదండి, ఇంకా అంత రెడీగా పెట్టుకుంటాం వల్ల. కొంచెం ఇదిగోండి ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మనం ఇందాక మసాలా పేస్ట్ పెరుగు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ అంతా కూడా ఇది మగ్గుతుంది కదండి ఉల్లిపాయ పేస్ట్, దీంట్లో వేసేసుకోవాలి. గ్రేవీ మంచిగా ఉంటుందండి. పెరుగు నువ్వుల పొడి వేసిన వల్ల ఏ కర్రీ అయినా చాలా మంచి టేస్టీగా ఉంటుంది. మొత్తం ఇదన్ ఇదేనండి మొత్తం ఈ పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసేసి బాగా మిక్స్ చేయాలండి. బాగా అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోనండి. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు చేతి మీద అరగా పడుతుంది. మనం గ్యాస్ సిమ్లో పెట్టేసుకుని అవసరమైతే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేయండి. నాకైతే అలవాటు మళ్ళీ పెట్టట్లేదు. ఇప్పుడు ఇప్పుడు వేసుకోవాలండి పచ్చిమిరకాయలు ఒక ఆరు పచ్చిమిర్చి చీరికలు చీరేసుకుని వేసుకోవాలి. అలాగే వేయించుకున్న జీడిపప్పు కొన్న వేయించుకున్నాం కదండి పక్కన పెట్టుకున్న ఆ జీడిపప్పు కూడా దీంట్లో వేసేయాలి. ఇది కూడా కొంచెం ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఇది బాగా కలుపుకోనండి. ఇది కూడా ఉడికి ఉడికిన తర్వాత బఠానీ అండి, గ్రీన్ బఠానీ. మనకి ఈ పచ్చి బఠానీ ఏనండి, ఇది ఫ్రెష్. మనం నానబెట్టిన అవసరం ఏమి ఉండదండి. ఇది కూడా ఉప్మాల్లో అన్నిట్లో వేసుకుంటాం కదండి, అవి రిలయన్స్లో దొరుకుతున్నాయి ఇప్పుడు రెడీమేడ్గా. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మనం తెచ్చుకున్నాక రెండు మూడు సార్లు వాష్ చేసుకుని వాడుకోవాలి. ఇదిగోండి ఇలా ఉడికిన తర్వాత అన్నీ వేసేసాం కదండి, బఠానీ, కాజు, చిల్లీ మొత్తం అన్నీ కూడా. ఇప్పుడు కొంచెం బాగా ఈ మసాలాలో ఇవన్నీ కూడా కుక్ అయిన తర్వాత మనం ఇందాక ఫస్ట్ వేయించుకున్నాం కదండి పన్నీరు, ఈ పన్నీర్ అన్నీ కూడా దీంట్లో వేసేయాలి. ముక్కకి వేయించుకుంటాం వల్ల ఉప్పు కారం బాగా పట్టి మంచి టేస్ట్ వచ్చిందండి. కర్రీ చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఎక్కువ ఇలాగే చేస్తానండి. అలాగే మా వీడియో చూసిన వారు కొత్త వారు ఎవరైనా ఉంటే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి.
హాయ్ అండి, ఇదిగోండి చెప్పాను కదండి ప్రాసెస్ ఎలాగ ఏంటని చూద్దామని. ఇదిగోండి రెడీ అయిపోయింది పన్నీర్ కాజు బఠానీ మసాలా కర్రీ అండి. చాలా టేస్టీగా కుదిరింది, రండి చూద్దాం. రండి, చూసారా ఆయిల్
చూసారా బటర్ అంతా కూడా ఎలా వచ్చేసిందో, రెడీ అయిపోయిందండి ఇంక మనకి కర్రీ. ఇది సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇంకా కొత్తిమీర జిమ్మేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. కొంచెం చూసుకుంటా కలుపుకుంటూ ఉండాలండి. మనకి నాన్ స్టిక్ అయితే బౌలు మనకు అంత ఇబ్బంది ఉండదు సిమ్లో పెట్టినా. ఇది ఏంటంటే స్టీల్ కాబట్టి ఏం అడిగైతే అంటదండి, ఇది స్టీల్ స్టీలేనండి. కానీ ఏంటంటే మనకి డౌట్ ఉంటుంది కదా, మనం ఆడవాళ్ళకి మాడిపోద్దేమో అని చూసుకుంటూ ఉండాలండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. చాలా టేస్టీగా చాలా సూపర్గా కుదిరిందండి. తక్కువ టైంలో అయిపోయిందండి. అన్నీ కూడా రెడీ చేసుకుని ముందుగా అన్నీ రెడీగా పెట్టుకుంటే ఎంతసేపు అండి వంట ఈజీగా అయిపోద్ది. వంట అన్నది ఈజీ ఈజీ అనుకోవాలండి, కష్టమైతే అనుకోకూడదు. ఇదిగోండి నేను ఫుడ్ కూడా నేను మీకోసం టేస్ట్ చేశానండి. టేస్ట్ చేసి చూపించాలని చెప్పేసి చాలా టేస్టీగా చాలా బాగుందండి. అలాగే ఈవినింగు పుల్కాలో కూడా చాలా
అమ్మా,
ఫుడ్ పెట్టు.
టేస్టీగా ఉందండి,
ఇప్పుడు అందరూ తెగ కామెంట్లు చేస్తారు. అంటే తెలుసా?
చాలా టేస్టీగా ఉందండి.
చాలా టేస్టీగా ఉందండి.
పుల్కాలో పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీ, చాలా టేస్టీగా ఉంది. ఓకేనండి, thank you.
సూపర్గా కుదిరిందండి. ఇదిగో పుల్కాలోకి మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇది పలావ్లోకి, పుల్కాలోకి, చపాతీలోకి అన్నిట్లో కూడా సూపర్ కుదురుతుంది. ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఒక లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయట్లేదు. మీకు ఏమన్నా వెరైటీ కర్రీ ఏమన్నా కావాలంటే నన్ను కామెంట్ చేయండి, నేను రెసిపీ చేసి వీడియో చేసి పెడతానండి. ఓకేనండి, thank you.